Nizamabad జిల్లా సిరికొండ మండలంలోని కొండూరు మరియు పెద్ద వాల్గొట్టు గ్రామాల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డితో కలిసి పర్యటించారు. గత శనివారం కురిసిన అకాల వర్షాల కారణంగా నష్టపోయిన పంట పొలాలను పరిశీలించారు. అనంతరం మంత్రి జూపల్లి మాట్లాడుతూ నష్టపోయిన రైతులకు నష్టపరిహారం కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చెల్లిస్తుందని, ఎవరూ అధైర్యపడవద్దని రైతులకు భరోసా కల్పించారు. ఎమ్మెల్యే భూపతి రెడ్డి మాట్లాడుతూ వ్యవసాయ శాఖ అధికారులు పంట పొలాలను పరిశీలించాలని ఆదేశించానని, త్వరలోనే రైతులకు నష్టపరిహారం చెల్లిస్తారని రైతులకు అభయమిచ్చారు. ఎకరానికి పదివేల చొప్పున నష్టపరిహారం త్వరలో ఖాతాలో జమ చేయబడుతుందని తెలిపారు. వీరి వెంట ఉర్దూ అకాడమీ చైర్మన్ తైరబీ నామ్దాన్, ఏనుగు రవీందర్ రెడ్డి ఉన్నారు. ఈ కార్యక్రమంలో సిరికొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బకారం రవి, మైనార్టీ సెల్ అధ్యక్షుడు సయ్యద్ ఆసిఫ్, శ్రీనివాస్ ముదిరాజ్, బీసీ సెల్ అధ్యక్షుడు నరసింహరావు, బకారం సంతోష్, ప్రవీణ్ రెడ్డి, సిరికొండ మండల కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరే చెప్తా అర్థం ఒక్కసారి.
వడగళ్ళ పడ్డ నష్టపరిహారం గత పది సంవత్సరాలు లేదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈనాడు దాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తూ చేసే కార్యక్రమం చేస్తుంది. సో నీ ఖాతాలో ఈ నాలుగు ఎకరాల కంటే నలభై వేల రూపాయల చొప్పున నీ ఖాతా పడుతుంది. ఎంత సర్వే వస్తుంది. ఎక్కడైనా పొరపాటు జరిగితే మళ్ళీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురండి, మా దృష్టికి తీసుకురండి, వాటిని సరి చేసే ఏర్పాటు చేస్తాం. అధికారుల నిర్లక్ష్యంలో పొరపాటు జరిగితే ఇవన్నీ కూడా సక్రమంగా చేసే ఏర్పాటు చేస్తాం. ఒకటి ఇది, ఇది ఇది ఒకటి. రెండు ఒకటి నాలుగు ఎకరాలు రాసుకున్నారా? ఇది ప్రభుత్వం తరఫున చేసి సిరికొండ మండలం కొండూరు గ్రామాలు ఉన్నాం. ఇక్కడికి ఈ నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఇక్కడ రావడం జరిగింది.
మన లాస్ట్ పోయింది లోగో.
గడిచిన మూడు రోజుల క్రితం ఏదైతే వడగండ్ల కారణంగా వందలాది వేలాది ఎకరాలు వేలాది ఎకరాల పంట నష్టం జరిగింది.
వీళ్ళు ఎందుకు పైకి లేపుతారు?
అది వరి పంట, మక్క పంట, అట్లాగే అరటి కావచ్చు, తోటలు కావచ్చు, అన్ని రకాల పంటలు కూడా పూర్తిగా నేలమట్టమైన ధ్వంసమైనవి. రైతాంగానికి ఒకటి తీరని క్షోభ మిగిలిచిపోయింది. ఈ ప్రకృతి వైపరీత్యాలు అవి కూడా మన కంట్రోల్ లేవు. రైతాంగం నష్టం జరిగింది. అయినా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వాల్లో చిన్న భిన్నం అయినా కూడా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ పంట నష్టానికి సంబంధించి ప్రతి ఎకరానికి పంట ఏదైనా ప్రతి ఎకరానికి ఎంతమంది రైతులకు ఎన్ని వేల ఎకరాలు నష్టం జరిగిందో ప్రతి ఎకరానికి ప్రతి సెంటు కూడా ఈరోజున ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఈ యొక్క పంట నష్టం ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అరే లోగోస్ పెట్టు. కృష్ణ
ఇప్పటికే సంబంధిత గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా వ్యవసాయ అధికారులను ఆదేశించడం జరిగింది. ఇప్పటికే అధికారులు వచ్చి ఇక్కడ కూడా వచ్చి కూడా ఈ సర్వే చేసుకుని పోవడం జరిగింది. ఈ సర్వే అయిపోయిన తర్వాత వాళ్ళు పూర్తిగా గణాంకాలతోటి రైతు వారీగా సర్వే నెంబర్ వైజు ఎన్ని ఎకరాలు పోయిందో మొత్తం సమర్పించిన తర్వాత ఆ లెక్క ప్రకారమే ప్రతి రైతు ఖాతాకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వాళ్ళ ఖాతాకు జమ చేయడం జరుగుతుంది.
దృశ్యం కిందికన్నా కిందికని
ఇది ప్రభుత్వం నిర్ణయం ఒకటి. రెండవది, గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వివిధ పద్ధతుల ద్వారా రైతాంగాన్ని ఆదుకునే కార్యక్రమం జరిగాయి. ఇది ఒకటి పంట నష్టం కావచ్చు, రెండవది క్రాప్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఇట్లా అట్లాగే సబ్సిడీ విత్తనాలు కావచ్చు, అట్లాగే ఎక్విప్మెంట్స్ ఇవ్వడం ఇవన్నీ జరిగాయి. గడిచిన పది సంవత్సరాలు ఇవన్నీ కూడా టోటల్గా ఒక్కటి కూడా లేవు, అన్నీ కూడా మర్చిపోయారు.
దృశ్యం కిందికన్నా కిందికని ఇంకా
మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి నాయకత్వాన వాటన్నిటిని పునరుద్ధరిస్తూ ఈ క్రాప్ లోన్తో పాటుగా రేపు వచ్చే వానాకాలం పంట నుంచి కూడా ప్రతి రైతు పేరు మీద క్రాప్ ఇన్సూరెన్స్ చేసి ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం అమౌంట్ మొత్తం కూడా ప్రభుత్వం భరించే కార్యక్రమం చేసి రైతులను ఆదుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. మూడవది, ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి కూడా ఇప్పుడైతే ఇప్పటికే రాష్ట్రంలో సుమారుగా అరవై తొమ్మిది లక్షల మంది రైతాంగం ఒక కోటి యాభై లక్షల ఎకరాలకు సంబంధించి ఉన్నప్పుడు ఇప్పటికే యాభై ఎనిమిది లక్షల మంది రైతాంగానికి ఆ ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళ ఖాతాలు జమ చేయడానికి ఇంకా కొన్ని మిగిలినాయి.
నన్ను ఫోన్ కిందికని అయిపోయిందా దృశ్యం.
అది కూడా త్వరలోనే ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఎకరానికి పదహైదు వేల రూపాయల చొప్పున భవిష్యత్తులో ఇచ్చేటువంటి ఏర్పాటు జరుగుతుంది.